Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను Janani. Mega power star Ram Charan నటిస్తున్న మూవీ Peddi. ఈ మూవీకి బుచ్చిబాబు డైరెక్టర్. ఉప్పెన సినిమాతో దర్శకుడిగా పరిచయమైన బుచ్చిబాబుతో చరణ్ సినిమా అనగానే ఎలా ఉంటుందో, చరణ్ను ఎలా చూపిస్తాడో అనే డౌట్ మెగా ఫ్యాన్స్లోనే కాదు అందరిలోనూ ఉంది. అయితే గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత అందరి డౌట్స్ క్లియర్ అయ్యాయి. ఇదిలా ఉంటే Peddi సినిమా కోసం ఓ విషయంలో బుచ్చిబాబు గురువు సుకుమార్ను ఫాలో అవుతున్నాడని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ బుచ్చిబాబు ప్లాన్ ఏంటి? గురువు బాటలో బుచ్చిబాబు ఏం చేయబోతున్నాడు? సుకుమార్ సినిమా అంటే ఖచ్చితంగా ఐటమ్ సాంగ్ ఉండాల్సిందే. ఇంకా చెప్పాలంటే ఐటమ్ సాంగ్కు బాగా పాపులారిటీ తీసుకువచ్చింది సుకుమారే. ఆర్యా నుంచి పుష్ప 2 వరకు సుకుమార్ సినిమాలో ఐటమ్ సాంగ్ను వేరే లెవెల్లో ఉండేలా ప్లాన్ చేస్తుంటాడు. లేటెస్ట్గా పుష్ప 2లో కిసిక్ సాంగ్ ఎంత పాపులర్ అయిందో, యూట్యూబ్ని ఎంతలా ఊపేసిందో తెలిసిందే. అసలు విషయానికి వస్తే ఇప్పుడు బుచ్చిబాబు కూడా Peddi సినిమాలో అదిరింది అనేలా ఐటమ్ సాంగ్ను వేరే లెవెల్లో ఉండేలా ప్లాన్ చేస్తున్నాడట. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి Peddi లో ఐటమ్ సాంగ్ ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తిగా మారింది. ఈ భారీ పాన్ ఇండియా మూవీకి సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఆల్రెడీ 3 పాటల రికార్డింగ్ పూర్తయింది. ఇప్పుడు ఐటమ్ సాంగ్ రికార్డ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. అయితే ఇందులో నటించే హాట్ బ్యూటీ ఎవరు అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బాలీవుడ్ బ్యూటీని రంగంలోకి దింపాలని ఆలోచిస్తున్నారట. త్వరలో ఐటమ్ సాంగ్ ఎవరితో చేస్తున్నారో ప్రకటిస్తారు. మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై ఈ మూవీని నిర్మిస్తున్నారు. మార్చ్ 27న ఈ భారీ పాన్ ఇండియా మూవీని రిలీజ్ చేయనున్నారు. మరి ఈ సినిమాతో చరణ్ ప్లాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.